idtv మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. కన్నప్ప సినిమా విషయంలో జరుగుతున్న ఓ ప్రచారం అంతా అబద్ధమని చిత్ర బృందం ప్రకటించింది. ఎలాంటి అప్డేట్ అయినా సరే తామే నేరుగా ప్రకటిస్తామని తేల్చి చెప్పింది. తాము చెప్పింది అసలైన విషయమని, మిగతా వాళ్ళు ఏం చెప్పినా నమ్మొద్దని కోరుతూ ఓ ప్రకటన విడుదల చేసింది. అసలు కన్నప్పకు ఏమైంది, ఎలాంటి ప్రచారం జరుగుతుంది, ఆ ప్రచారం గురించి చిత్ర బృందం స్పష్టంగా చేసిన ప్రకటన ఏంటి, ఇప్పుడు తెలుసుకుందాం. కన్నప్ప టీంకు కోపం వచ్చింది. సీరియస్గా వారి నుంచి ఓ ప్రకటన విడుదలైంది. తమపై తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయని, అలాంటివి నమ్మొద్దని కోరింది. మార్చి ముప్పై ఒకటిన Kannappa Premiere Show వేశారంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం నిజం లేదని స్పష్టం చేసింది. కేవలం పదిహేను నిమిషాల ఫుటేజ్ను మాత్రమే తాము రివ్యూ చేసుకుంటామని, ఫుల్ కాపీ సిద్ధం చేసుకునేందుకు ప్రతి క్షణం శ్రమిస్తున్నామని చిత్ర బృందం తెలిపింది. ఇలాంటి ప్రచారాన్ని ఎంతమాత్రం నమ్మొద్దని కోరింది. పూర్తి వివరాలను త్వరలో తాము వెల్లడిస్తామని, అప్పటి వరకు ఎదురు చూడాలని కోరుతూ తమకు అండగా నిలుస్తున్న అందరికీ కన్నప్ప టీం కృతజ్ఞతలు తెలిపింది. ఇప్పటికే కన్నప్ప విషయంలో వరుసగా ఎదురు దెబ్బలు తగులుతూ చిత్ర బృందాన్ని కంగారు పెడుతున్నాయి. వంద కోట్ల రూపాయలకు పైగా భారీ బడ్జెట్ను కేటాయించి ఉత్తర దక్షిణ భారత అగ్రతారలతో సినిమాను రూపొందిస్తున్న మంచు మోహన్ బాబు, మంచు విష్ణును కలవరపాటుకు గురి చేస్తున్నాయి. ఈ మూవీకి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తుండగా Stephen Devassy సంగీతాన్ని అందిస్తున్నారు. సినిమాటోగ్రఫీ బాధ్యతలను షెల్డన్ చూస్తున్నారు. నిర్మాతగా మోహన్ బాబు వ్యవహరిస్తుండగా కథ, స్క్రీన్ ప్లే బాధ్యతలను manchu vishnu చూసుకుంటున్నారు. ప్రధాన పాత్రలో Mohan Lal, Prabhas, Akshay Kumar, Kajal, Preethi Mukundan నటిస్తున్నారు. టైటిల్ రోల్లో manchu vishnu, మరో కీలక పాత్రలో మోహన్ బాబు నటిస్తున్నారు. ఇదంతా గమనిస్తుంటే మోహన్ బాబు కుటుంబంతో పాటు Prabhas తప్ప చిత్ర బృందంలో ప్రధానమైన వారంతా తెలుగు రాష్ట్రానికి సంబంధించిన వాళ్లే. మన దగ్గర కీరవాణి, దేవిశ్రీ ప్రసాద్, Thaman లాంటి పాన్ ఇండియా మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారు. వీళ్ళందరూ మంచువారి కుటుంబానికి కనిపించలేదా అంటూ రీసెంట్గా విమర్శలు వచ్చాయి. హీరో హీరోయిన్లు రొమాన్స్ చేస్తున్నట్లుగా ఉన్న ఓ పాట రిలీజ్ కాగా కన్నప్ప లాంటి ఆధ్యాత్మిక భావనలున్న సినిమాలు ఇలాంటి సాంగ్ ఎందుకన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇంతలో సినిమా ప్రీమియర్ షో వేశారంటూ మరో ప్రచారం పుట్టుకురాగా అందులో ఎలాంటి నిజం లేదని స్వయంగా చిత్ర బృందం ప్రకటించినట్లుగా తెలుస్తుంది. ఇదంతా చూసిన వాళ్ళు అయ్యో విష్ణు, ఇన్ని కష్టాలు ఎలా అనుభవిస్తున్నావు అంటూ జాలి పడుతున్నారు. వంద కోట్ల రూపాయలను సినిమాలకు ఖర్చు పెట్టడంపై ఇప్పటికే మోహన్ బాబు చిన్న కొడుకు మంచు మనోజ్ ఓపెన్గా విమర్శలు చేశాడు. సినిమా తీస్తున్న విధానాన్ని తప్పుపట్టాడు. ఆ తర్వాత సినిమాపై జరుగుతున్న ప్రచారాలు కన్నప్ప బృందానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అన్నిటినీ అధిగమిస్తున్న చిత్ర బృందం అతి త్వరలోనే పూర్తి వివరాలను అందరికీ తెలిసేలా చెప్తామని స్పష్టం చేస్తుంది. ఏదైనా సరే తాము అధికారికంగా చెప్తామని తేల్చేసింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.